నోటిఫికేషన్లు సరే ఖాళీలేవి. నిన్ననేమో 9,000 ఖాళీలు ఉన్నాయంటివి కదా. నమస్తే తెలంగాణ పేపర్ చిత్ర విచిత్రంగా ఉన్నదా? నిన్ననేమో 9,000 ఖాళీలు ఉన్నాయి ఎప్పుడు ఎత్తారు అని నిన్న అన్నారు. ఇవాళేమో నోటిఫికేషన్లు సరే ఖాళీ లేవు అని ఇప్పుడు అంటారు. భయపెట్టి చంపుతారా అనే మమ్మల్ని? మీరు మీరు లొల్లీలు పెట్టుకొని, మీరు మీరు లొల్లీలు పెట్టుకొని ఆవులు ఆవులు కొట్టుకొని లేగ దూడల ఖాళీ రగ్గు లేగలు లేగలు కొట్టుకొని ఆవుల ఖాళీ రగ్గు కొట్టినట్టు ప్రతిపక్షం అధికార పక్షం కొట్టుకొని ఈ నిరుద్యోగుల సావుల మీదకి తెచ్చేటట్టున్నారు కదా మీరు. ఖాళీలు 9,000 ఖాళీలు ఉన్నాయని రాసుకొచ్చింది నిన్న ఈ పేపరే. ఇప్పుడు ఖాళీ లేవని మళ్ళీ అడుగుతున్నది ఈ పేపరే. ఏటా 2,000 నోటిఫికేషన్లు సరే ఖాళీ లేవి. ఏటా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ హామీ. అధికారంలోకి వచ్చాక ఇచ్చిన ఉద్యోగాలు 6,000. టీజీపీఎస్సీ అడిగిన ఖాళీల వివరాలు ఇవ్వని ప్రభుత్వం. త్వరలో నోటిఫికేషన్లు అని చెప్తున్న మంత్రి ఉత్తమ్ మరోసారి ఊరించడానికే ప్రకటన. నిరుద్యోగులు ఎప్పుడైనా ఆశ పెట్టే సంపుతారు, ఇక ఆశ పెట్టే సంపుతారు. ఏ ప్రభుత్వమైనా ఇగేస్తామో ఆగేస్తామో, ఇగేస్తామో ఆగేస్తామో. ఇప్పుడు నిరుద్యోగుల పరిస్థితి ఉన్ను ఈ కాంగ్రెస్లో మంత్రి పదవుల కోసం ఆశపడుతున్న వారి పరిస్థితి ఒకే రకంగా ఉన్నది. నిరుద్యోగులేమో ఉద్యోగాలకు ప్రకటనలు ఎప్పుడు వేస్తారు, నోటిఫికేషన్లు ఎప్పుడు వేస్తారని వీళ్ళు ఎదురు చూస్తాను. పాపం ఇక్కడ వీళ్ళేమో ఎమ్మెల్యేలేమో మాకు మంత్రి పదవి వస్తే బాగుండు, మాకు మంత్రి పదవి వస్తే బాగుండు అని వీళ్ళు ఎట్టున్నది. ఈ ఇద్దరి బాధలు ఒకే తీరుగా ఉన్నదే. మీ ఇద్దరిని మోసం చేసేది కూడా అధిష్టానము, అదేవిధంగా కుర్చీలో కూర్చున్న revanth reddy గారు, ఆయన పైన కూర్చున్న రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు.